జాతర చేసుకోవాలంటే నైట్ టైం చేయాలి, మస్తు కనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా జాతర అయిపోయింది. మా పండుగ పనులతోన ఈసారి జాతర ఫినిష్ చేసేసినాము. పండు ఏమైందిరా? జాతరకు పోతున్నా బాయ్ అని చెప్తున్నావా తాతకు?
దొంగ.
జాతరకు పోతున్నా బాయ్ తాత అని చెప్తున్నావా?
బుడ్డమ్మ బుడ్డ, పాట పాడు, పాట పాడు, పాట పాడు, పాట పాడు, పాట పాడు, పాట పాడు.
అరే మా పండుగ హుషారైపోయాడు ఊళ్ళో 4 రోజులు ఉండేసరికి. తాతకు బాయ్ చెప్తుంది, జాతరకు పోతున్నాం బాయ్ తాత అని చెప్పి. చిన్న తల్లి, అరే
ఆ పిట్టలు ఏడా కనపడలేదు.
ఆ.
యాత్తి అయినా యాతమైనా నీడానికి.
అరే కోతులు కొట్లాడుతున్నాయిరా, చిన్న చిన్న కోతులు రా.
అగో అగో అగో, నీళ్ళు దిగు, నీళ్ళు దిగు, నీళ్ళు దిగు.
అరే ఇల్లు మించి దుంకే అది.
ఇప్పుడు మొబైల్ బర్రా.
పోదాం తల్లి, జాతరకి వెళ్దాంరా పండు, జాతరకి పోదా. కోతులు నుంచి చూస్తున్నావా? చిన్న చిన్న కోతులు కదా, కొట్లాడుకుంటున్నాయి అవి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంటే నిన్న ఈదమ్మ తల్లి దగ్గర సిటీ కార్యక్రమం అయిపోయింది. అంటే నిన్నే మీ జాతర అనమాట. ఇవాళ స్వాతి
కోతి కోతి వచ్చింది.
స్వాతి పెద్ద కోతి వచ్చింది, బండి దగ్గరికి వెళ్ళి స్వాతి అవతల పక్కనే ఉంది. మొత్తం అయితే నిన్న ఈదమ్మ తల్లి దగ్గర సిడి కార్యక్రమం అనమాట. ఓకే, సిడి కార్యక్రమం అనమాట. అంటే నిన్ననే ఎక్కువ మంది పెద్ద జాతర, నిన్న అయిపోయిన జాతర. ఇవాళ ఇంటి దగ్గరకు చెప్పిన కానీ చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి, వాళ్ళు వచ్చేసినాము. ఇప్పుడు దర్శనానికి అంటే మామూలుగా జాతర చేసుకొచ్చుకుందాం అని చెప్పేసి దేవత దగ్గరికి వెళ్ళిన కొంచెం మైలో ఉంది కదా, ఇట్లా మా రిలేటివ్ చనిపోవడం వల్ల మామూలుగా బయట జాతరలో తిరుగుతామని చెప్పేసి నేను, శైలు, స్వాతి ముగ్గురం బయలుదేరినాం అనమాట. బండి తీసుకొని వెళ్తాము. జాతరకి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే జాతరలోకి ఎంట్రీ అయిపోయినాము. నిన్న ఇంకా ఫుల్ హంగామా ఉంటుంది అసలు, ఇట్లా బైక్ నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉంటుంది పరిస్థితి. ఇవాళ ఓన్లీ మా ఊరు వాళ్ళే వస్తారు, అందుకని కాస్త ఫ్రీగా ఉందన్నమాట. మొత్తం అయితే బైక్ మీద ఒకసారి మొత్తం రౌండ్ వేసినాము. స్ట్రైట్గా రోడ్ పోటు పోయి మళ్ళీ తిరిగి వచ్చేసి ఒక దగ్గర బైక్ పార్క్ చేసేసినాము సైడ్కి. తర్వాత జాతరలోకి ఎంటర్ అయినాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే జాతరలోకి వచ్చేసినాము, ఈదమ్మ తల్లి జాతరలోకి. ఇంటి దగ్గర చెట్లకు వేసిన పువ్వులు చూడండి, శైలు స్వాతి నిండుగా పెట్టుకున్నారు. ఇంకా మస్తు పువ్వులు ఉన్నాయి. ఇవాళ తెంచి అన్నీ పెట్టేసుకున్నారు నెత్తికి. సాయంత్రం సమయంలో చూడాలి జాతర, హైలైట్ ఉంటుంది. పనులు జరుగుతున్నాయా? ఓకే పద. దేవత చుట్టూ బండ్లు తిరుగుతున్నాయి, ట్రాక్టర్లు, బైకులు, ఇంకా ఎద్దుల బండ్లు ఉంటే ఎద్దుల బండ్లు కూడా అన్నీ తిప్పుతున్నారు. జేసీబీలు కూడా తీసుకొచ్చిండ్రు.
సిడి తిరిగిన తర్వాత రోజు ఊర్లో ఎద్దుల బండ్లు, తర్వాత ఇంకా ట్రాక్టర్లు, జేసీబీలు, ఇంకా కార్లు ఏమన్నా కూడా మొత్తం తీసుకొచ్చి తిప్పుతారనమాట. దేవుని చుట్టూ తిరిగి ఆ రకంగా మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు చాలామంది. ఇంకా ఆ రోజే ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా బోనాలు కూడా వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అక్కడ దేవుని దగ్గర బండ్లు తిరిగినాయి మొత్తం చూసినాము. కాసేపు అక్కడ నుంచి చూసేసి ఇంకా అక్కడ నుంచి మెల్లిగా జాతరల నుంచి అటు సైడు అవన్నీ తిరిగేటివి ఉంటాయి కదా, ఆడుకునేటివి, అటు సైడ్ వెళ్ళామన్నమాట. మెల్లి జాతర నుంచి శైలు, నేను, పాప, స్వాతి మొత్తం నలుగురము. నిన్న అయితే ఇటుకలు మొత్తం డస్ట్ లేస్తుంది, ఇవాళ అంత ఏం లేదు, మంచిగా నీట్గా ఉంది. వీడియో కూడా మంచిగా వచ్చింది. మొత్తం మీద ఇటు సైడ్ వచ్చేసినాం చూడండి. ఇక్కడ మొత్తం ఎప్పుడు అంటే ఇట్లా స్పెషల్గా ఎప్పుడు వేయలేదన్నమాట. ఎప్పుడైనా సరే జాతరలోనే కలిపి పెట్టేవాళ్ళు. ఈసారి మాత్రం ఇట్లా ఆడుకునేటివి వినోదానికి సంబంధించిన మొత్తం వన్ సైడ్ చేసేసిండ్రు. చాలా బాగా అనిపించింది. అన్నీ చూడండి ఒకసారి. అన్నీ ఇట్లా జాతరలకు రావడం వల్ల అందరూ చాలా మంది ఫుల్ ఎంజాయ్ చేసినమాట. నిన్న ఒక 3 డేస్ ఉంటుంది వీళ్ళకి బాగా గిరాకీ. మొత్తం నార్మల్గా 30 నుంచి 60 వరకు ఉంటుంది రేటు. అంటే ఒక్కొక్కటి ఒకటి నార్మల్గా అడిగి తెలుసుకున్నాను. నేను కూడా ఒక దాన్ని ఎక్కిన, అందుకని 60 రూపీస్, అది 50 తీసుకోరా నాయన అని చెప్పేసి అంటే కూడా లేదు లేదు అంటున్నాడు. అంటే ఇంక 2 రోజులనే వాళ్ళకి వచ్చే గిరాకీ. ఇంకా నిన్న తీసుకోలేదు 50, తర్వాత రోజు అయితే తీసుకుంటాడు మళ్ళీ. అన్నీ అటు ఇటు అన్నీ వీలైనంత వరకు అన్నీ కవర్ చేసినారు చూడండి. అన్ని చిన్న చిన్న పిల్లలు జస్ట్ ఆనందం అంతే. అది తిప్పుతారన్నమాట. అగో ఇవైతే ఊరికే నార్మల్గా మోటార్ సెట్ చేసి వదిలేసిండ్రు, నార్మల్గా తిరుగుతున్నాయి. పిల్లలందరూ మాత్రం మస్తు ఎంజాయ్ చేసిండ్రు. ఆడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఏదో ఒకటి ఎక్కే వెళ్ళిండ్రు, అంత బాగున్నది. నైట్ టైంలో అయితే ఇంకా మంచిగా ఉన్నది. మేము వెళ్ళిన టైంలో సన్సెట్, అప్పుడే లైటింగ్ చాలా బాగా అనిపించింది. మస్తు మంచిగా ఉన్నది. మినీ ట్రైన్ చాలా బాగా అనిపించింది ఈవినింగ్ టైంలో. ఇదేమో తల్లి జాతర. నేను అన్ని వీడియోలు షూట్ చేస్తున్నా. వీళ్ళు చూడండి, శైలు స్వాతి అక్కడ నిలబడి చూస్తున్నారు ఇంకా రాలేదని చెప్పేసి. నేను స్వాతి కూడా ఓ దాన్ని ఎక్కినాము. 60 రూపీస్ తీసుకున్న ఒక టికెట్ ఇదాన్ని ఎక్కినాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద నేను స్వాతి అయితే ఎక్కినాం దీన్ని. జర లాక్ దాలో లాక్ దాలియా. ఓకే, ఇంకా చాలా మంది ఎక్కేటోళ్ళు ఉన్నారు. నేనైతే ఇప్పుడే ఎక్కినాం. ఇంకా శైలు అయితే పాపం తీసుకొని బయటనే ఉంది. అందరు హీరోయిన్ ఫోటోలు పెట్టేసిండ్రు. ఈ దానికే ఫుల్ గిరాకీ ఉంది. వచ్చిన పిల్లలు అందరు ఫుల్ జనాలు ఎక్కేస్తున్నారు. అయ్యా గట్టిగా పట్టుకో. ఈ అవ్వ అరవాలి అంతే ఇక.
మొత్తం మీద అందులో కూర్చున్న వాళ్ళందరూ అలసిపోయి మెల్లగా దిగుతున్నారు. అది కొద్దిగా మంచిగా అనిపించింది. మొత్తం మీద మస్తు మంచిగా అనిపించింది. జర పై తిరిగినట్టు అనిపించింది. దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పట్టుకొని మెల్లగా దిగి కిందికి వచ్చేసాం. ఇక బాగా అనిపించింది. అందుకనే అనుకుంటా దీనికి చాలా మంది, ఎక్కువ మంది దీనికే ఎక్కుతున్నారు. టికెట్ తీసుకొని లైన్లో నిలబడుతున్నారు తొందర తొందర.
అది ఎట్లా అనిపించింది? మా పండుగ కోసం అన్ని పనులు తీసుకుంటున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పనులన్నీ చూపిస్తాము మా చిన్న పండుగ కోసం. ఎంతనంట? 100
పిల్లి ఎక్కడ?
తీసుకో మరి.
ఒకసారి చూస్తే సరిపోతూనే ఉంటది. ఇంకా సంతలకు పాండి వాళ్ళు వస్తలేరు.
మా పండుగ కోసం అన్ని పనులు తీసుకున్నాము ఇప్పుడే. ప్లాస్టిక్ పండ్లు, ప్లాస్టిక్ పండ్లు, ప్లాస్టిక్ పండ్లు, యాపిల్ పండు దీని మీద కవర్ కూడా పెట్టేసిండు. ఇంటికి వెళ్ళాక చూపిస్తాం.
అత్తమ్మ చిన్న పాపకి.
జాతర చేసుకోవాలంటే నైట్ టైం వేయాలి. మస్తు కనిపిస్తుంది కదా, ప్రశాంతంగా కనిపిస్తుంది.
దారిలోనే చిన్న లైట్ కూడా మంచిగా స్టార్ లాగా మంచిగా అనిపించింది. పాప కొంచెం తీసుకున్నది శైలు, జస్ట్ 20 రూపీస్. మంచిగా అనిపించింది. అది కూడా తీసుకున్నది ఒకసారి. మా పండుగ బాగా ఆడుకున్నాడు దాంతో.
చిన్న తల్లి అది తినేది కాదురా. చిన్నపండు నోట్లో పెట్టుకొని ఉంటా ఎప్పుడు, అది తినేది కాదు, అది అది మెరుస్తుంది లైటింగ్. చిచి చిచి తీయ శైలు, శైలు ఆ ప్లగ్ నోట్లో పెట్టుకుంటుంది. అమ్మయ్యా అసలు ఏం ముడేసిండ్రా? ఏదో లాక్కుంటుంది అది, గట్టి కుచ్చి పెట్టేసిండ్రు. వచ్చేసాయి మళ్ళా నంది సిటీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద మా పండుగ కోసం అని చెప్పేసి పండ్లు మస్తు పండ్లు తీసుకొచ్చేసినాము. అన్ని ప్లాస్టిక్ పండ్లు. చిన్న తల్లి ఇక నువ్వు రోజు ఆడుకోవచ్చురా, ఫుల్గా ఆడుకోవచ్చురా. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, పండ్లకి ఒరిజినల్ పండ్లకి వేసేటివి వేసి పెట్టిండ్రు. అన్ని ప్లాస్టిక్ పండ్లు మా పండుగ కోసం అని చెప్పేసి తీసుకొచ్చినాము. అది అది పైనాపిల్.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా జాతర అయిపోయింది. మా పండుగ పనులతోన ఈసారి జాతర ఫినిష్ చేసేసినాము. ఎవరు రాలేదు, మా చెల్లెళ్ళు చెప్పినాక అయితే కొంచెం జరగడం వల్ల ఇంటి దగ్గర రాలేదు. నెక్స్ట్ వీక్ ఈరోజు ఫుల్ హంగామా ఉంటుంది మా ఇంటి దగ్గర, అందరూ ఉంటారు అప్పుడు బంధువులు అందరూ. ఎందుకంటే పాప వెంట్రుకలు తీస్తాం కదా, అప్పుడు వస్తారనమాట అందరు. ఇంకా చిన్న పండు బాయ్ చెప్పరా, ఒకసారి బాయ్ చెప్పరా. మా పండుగకి ఇన్ని పనులను ఏం చేయాలని చెప్పేసి వాటికే చూస్తుంది. టైంపాస్ బాగా అవుతుంది. తినేది కాదమ్మా అది.